కట్టిన తాళిని మోస్తుంది, కాలికి మెట్టెలను మోస్తుంది, కడుపులో బిడ్డను మోస్తుంది, కళ్ళలో నీళ్లను దాస్తుంది, ఎదలోన మోస్తుంది, ఎదపైన మోస్తుంది, నుదుటిన బొట్టు ధరిస్తూ నువ్వే ప్రాణమని అందరినీ విడిచి నీతో పాటు వస్తుంది. కానీ నువ్వు ఏమి ఇస్తున్నావు? నువ్వు ఏమిచ్చి తమ రుణం తీర్చుకోగలవు? తీర్చలేవు. కానీ కనీసం గౌరవించు, కాపాడుకో. కట్టిన తాళిని మోస్తుంది, కాలికి మెట్టెలను మోస్తుంది, కడుపులో బిడ్డను మోస్తుంది, కళ్ళలో నీళ్లను దాస్తుంది, ఎదలోన మోస్తుంది, ఎదపైన మోస్తుంది, నుదుటిన బొట్టు ధరిస్తూ నువ్వే ప్రాణమని అందరినీ విడిచి నీతో పాటు వస్తుంది. కానీ నువ్వు ఏమి ఇస్తున్నావు? నువ్వు ఏమిచ్చి తమ రుణం తీర్చుకోగలవు? తీర్చలేవు. కానీ కనీసం గౌరవించు, కాపాడుకో.